Hi, this is Rajesh Sharma. చాలా రోజుల నుంచి చాలామంది, ఇంకా చెప్పాలంటే 25 లక్షల మంది దరఖాస్తుదారులు ఎదురు చూస్తున్న సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు శుభవార్తలు చెప్పింది. దానికి తోడు ఒక ఇష్యూ మీద చాలా సీరియస్ స్టెప్స్ తీసుకోవడానికి రెడీ అవుతుంది. ఏ విషయం అనుకుంటున్నారా? ఎస్, ఎగ్జాక్ట్లీ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్కి సంబంధించి, ఎల్ఆర్ఎస్కి సంబంధించి అందరూ 5 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. 2020లో ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అనౌన్స్ చేయడము, కొంతమంది ఫుల్ అమౌంట్ పే చేయడము, కొంతమంది నామినల్ అమౌంట్ పే చేసి ఎల్ఆర్ఎస్కు అప్లై చేసుకోవడం, అంటే అనధికారికంగా వేసిన లేఅవుట్లకు సంబంధించి రెగ్యులరైజేషన్ స్కీమ్ ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ప్రతిపాదించింది. అయితే అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఈ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. దాదాపు 25 లక్షల మంది అప్లై చేస్తే వాటిలో కేవలం 5 లక్షల దరఖాస్తులు మాత్రమే ఇప్పటి వరకు స్క్రూటినీ అయితే, అందులో కేవలం 80-90 వేలు మాత్రమే క్లియరెన్స్ వచ్చాయి. వాటికి సంబంధించి క్లియరెన్స్ రావడం, ఆ నిర్ణీతమైన అమౌంట్ పే చేసి వాళ్ళు రెగ్యులరైజ్ చేసుకోవడం జరిగింది. అంటే ఆ క్లియర్ చేసిన 5 లక్షల వాటిల్లో మళ్ళీ 4 లక్షలు పెండింగు, ఇంకా క్లియర్ కానివి, పరిశీలనకు గురి కానివి ఇంకా 20 లక్షలు, అంటే దాదాపు 24 లక్షలు ఇంకా పెండింగ్లో ఉన్న పరిస్థితి గత 5 సంవత్సరాలుగా. ఇంత నత్తనడకన సాగుతున్న స్కీమ్ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఇదే చెప్పుకోవాలి మనం. అనివార్యంగా కామెంట్ చేయాల్సిన పరిస్థితి, నత్తతో పోల్చాల్సిన పరిస్థితి ఎల్ఆర్ఎస్ స్కీమ్కు సంబంధించి. ఇప్పుడు 2020లో అనౌన్స్ చేసినప్పుడు మొదట్లో చాలా దూకుడుగానే జరిగింది, అందరూ అప్లై చేసుకున్నారు. పరిశీలన కూడా అదే రకంగా జరగాలి కదా. నామినల్ ఫీజును కొల్లగొట్టింది ప్రజల దగ్గర నుంచి ఎల్ఆర్ఎస్ పేరిట. మరి అట్లాంటప్పుడు కార్యక్రమాలు కూడా అదే రకంగా జరగాలి. కానీ 4 ఏళ్లుగా ఏమీ జరగలేదు. ఇప్పుడు 1 ఇయర్గా కూడా ఈ ప్రభుత్వం కూడా ఎల్ఆర్ఎస్ క్లియర్ చేస్తాం క్లియర్ చేస్తామని చెప్తున్నా కూడా అడుగు ముందుకు పడలేదు. బట్ లేటెస్ట్గా, వెరీ లేటెస్ట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఒక రివ్యూ జరిగింది. ఆ రివ్యూలో 2 శుభవార్తలు, ఆ ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులకు సంబంధించి నిర్ణయాలు తీసుకున్నారు. అదే రకంగా ఒక షాకింగ్ అధికారులకు సంబంధించిన డెసిషన్ తీసుకున్నారు. ఈ 3 అంశాలను నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ముందు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న అన్ని జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులతో పాటు ఎక్కడైనా ఒకైనా ప్రధానంగా డెవలప్ జరుగుతున్న ఏరియాలలో మీరు గనక ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ప్రధానమైన మార్గంగా నేను చెప్పేది ఫ్యూచర్ సిటీ. ఫ్యూచర్ సిటీలో కూడా 5 గ్రామాలలో 4 గ్రామాల దగ్గరలో ఉన్న కుర్మిద్ద, నానక్ నగర్, తాడిపర్తి, మేడిపల్లి, ఈ 4 గ్రామాలకు పక్కనే ఉన్న వెంచర్లు 2 ఉన్నాయి. ఆ 2 వెంచర్లలో కొన్ని ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వీలైనంత త్వరగా వాటిని చూడండి. నేను చూపిస్తున్న డాక్యుమెంట్లను పరిశీలించి సరైన నిర్ణయం తీసుకోండి. Don't miss those golden bricks అని చెప్పి నా వైపు నుంచి సూచిస్తున్నాను. దాంతోపాటు శ్రీశైలం హైవే వైపు కూడా మంచి భూమి ఉంది. అది కూడా మీరు అప్ టు అమన్గల్ ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా బాగుంటుంది. ఎందుకంటే అమన్గల్ తర్వాత రీజనల్ రింగ్ రోడ్డు వరకు కూడా, రీజనల్ రింగ్ రైల్ వరకు కూడా హెచ్ఎండిఏ లిమిట్స్ పెరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఏం కనిపించకపోయినా మీకు ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తక్షణం స్పందించండి, అక్కడ ఇన్వెస్ట్ చేయండి. ఇవి కాకుండా కూడా మీకు బెంగళూరు హైవే బాగుంది, నాగ్పూర్ హైవే బాగుంది, మళ్ళీ లేటెస్ట్గా వరంగల్ హైవే పుంజుకుంటుంది, విజయవాడ హైవే కూడా పుంజుకుంటుంది. ఈ రూట్లలో మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా టైలర్ మేడ్ హెచ్ఎండిఏ డిటీసీపీ వెంచర్లను చూపిస్తాను. హెచ్ఎండిఏ వెంచర్లో కొద్దిగా పెద్ద మొత్తం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. డిటీసీపీ వెంచర్లు అయితే నామ్స్ పరంగా బాగుంటాయి, సేమ్ టైం ప్రైస్ పరంగా అందుబాటులో ఉంటుంది. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా మీరు కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఇక ఈ వీడియోకి సంబంధించి ముందుగా నేను రెండు శుభవార్తలు చెప్తాను. ముందు రెండు శుభవార్తలు దరఖాస్తుదారులకు సంబంధించి చెప్పనా, లేకపోతే అధికారులు ఉద్దేశించి తీసుకున్న షాకింగ్ నిర్ణయం చెప్పనా? Choice is yours. Okay, ముందు అధికారులకు సంబంధించిన షాకింగ్ న్యూస్ చెప్తాను, తర్వాత దరఖాస్తుదారులకు సంబంధించిన మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్తాను. అనధికారికంగా వేసిన లేఅవుట్లను రెగ్యులరైజ్ చేయడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ పెట్టారు, ఇది మనందరికీ తెలుసు. కానీ దీన్ని అధికారులు ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారనేది నిన్న ఈ రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన దగ్గర జరిగిన రివ్యూ మీటింగ్లో బయటకు వచ్చింది. ఏంటంటే, కొన్ని చోట్ల ఎల్ఆర్ఎస్ కోసం ఇచ్చిన దరఖాస్తులు పరిష్కారం కాకుండానే, దరఖాస్తులను పరిశీలన పరిష్కారం కాకుండానే అక్రమ లేఅవుట్లు వేసి రిజిస్ట్రేషన్లు చేసినట్లు అధికారులు గుర్తించారు. మరికొన్ని చోట్ల మున్సిపల్ అధికారులు ఇంటి నంబర్లు ఇచ్చి రిజిస్ట్రేషన్కు సహకరించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఒకసారి రిజిస్ట్రేషన్ జరిగితే ఆ తర్వాత ఏమీ కాదు అన్న ధీమా అధికారులది. పలువురు అధికారుల లేఅవుట్లో రిజిస్ట్రేషన్కు భారీగా ఖర్చు చేసినట్లు ప్రభుత్వం గుర్తించింది. అంటే వాటిని లేఅవుట్ చేసుకోవడం వల్ల అక్రమంగా సంపాదిస్తారు, ఆ అక్రమంగా సంపాదించిన డబ్బులో కొంత బ్రైబ్ చేస్తారు అధికారులకి. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయానికి పడింది, చిల్లు పడింది. ఎందుకంటే ఎల్ఆర్ఎస్ ద్వారా క్లియరెన్స్ అయిన తర్వాత వాళ్ళు 100% అమౌంట్ పే చేస్తే ప్రభుత్వానికి ఆదాయం. కానీ ఈలోగానే వీళ్ళు ఈ దొడ్డిదారిన ఈ కార్యక్రమం చక్కబెట్టారు. 2020 నుంచి 132 రిజిస్ట్రార్లు సస్పెండ్ అయితే, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్లు సస్పెండ్ అయితే 132 మంది 2020 నుంచి, అంటే ఈ 5 ఏళ్ల కాలంలో, దాంట్లో 92 మంది కేవలం ఎల్ఆర్ఎస్కు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డట్టు సీఎం గుర్తించారు. ఎల్ఆర్ఎస్ అక్రమాలకు సంబంధించిన వారే 92 మంది ఉన్నారు. అక్రమాలకు అధికారులు అంగీకరించకపోతే వారిని బెదిరించి సెలవులో వెళ్లేలా చేసి అక్కడున్న క్లర్కులను ఇన్ఛార్జీలుగా పెట్టి కూడా కొన్ని చోట్ల లేఅవుట్లను రిజిస్ట్రేషన్ చేసుకున్నారట. ఈ విషయం నిన్న దృష్టికి తీసుకొస్తే ఆయన ఏం చేశారు, దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఈ రకంగా ఎక్కడెక్కడ అక్రమాలు జరిగినాయి అని గుర్తించి వాటికి సంబంధించి ఎవరు బాధ్యులు, ఏంటి, అధికారులే బాధ్యులా, లేకపోతే ఆ రియల్ ఎస్టేట్ సంస్థలు బాధ్యులా, లేకపోతే ఈ రెండింటి మధ్య ఉన్న రాజకీయ నాయకులు బాధ్యులా, అధికార పార్టీ, ఆనాటి అధికార పార్టీ వాళ్ళు బాధ్యులా, ఈ అన్ని అక్రమాలను వెలుగు తీసుకురావడానికి ఒక ఎంక్వైరీ కమిషన్ చేశారు. This one ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ఒక షాకింగ్ డెసిషన్. ఇది ఫస్ట్ రివీల్ చేస్తున్నాను. ఏంటిది? ఇప్పటి వరకు 5 ఏళ్ల కాలంలో 132 మంది సబ్ రిజిస్ట్రార్లు అక్రమాలకు పాల్పడ్డట్టుగా తేలి కేసుల్లో ఇరుక్కుంటే అందులో 92 మంది ఎల్ఆర్ఎస్ అక్రమాలకు పాల్పడ్డారు. వాళ్ళ మీద ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. ఇక గుడ్ న్యూస్ ఏంటి? రెండు గుడ్ న్యూస్లు. ఒకటి, గత 5 సంవత్సరాలుగా 25 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉంటే అందులో కేవలం 5 లక్షల దరఖాస్తులు మాత్రమే, సారీ 4 లక్షల దరఖాస్తులు మాత్రమే పరిశీలన చేస్తే వాటిలో జస్ట్ 89 వేలే క్లియర్ అయితే మిగతావన్నీ పెండింగ్ ఉంటే దాదాపు 24 లక్షల దరఖాస్తులు అలాగే పెండింగ్ ఉంటే వాటన్నింటినీ వన్స్ ఫర్ ఆల్ ఒక్కసారి వన్ టైం సెటిల్మెంట్ కింద క్లియర్ చేయాలని లేటెస్ట్గా ప్రభుత్వం నిర్ణయించింది. ఇది good news. One time settlement కింద చేస్తే చకచక చకచక అయిపోతాయి. వన్స్ ప్రాసెస్ స్టార్ట్ అయితే ఒక 3-4 నెలల వ్యవధిలో ఈ పెండింగ్ దరఖాస్తులన్నీ క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. బట్ ఆచరణలో ఏమైనా ఇబ్బందులు వస్తాయా అనేది సెకండరీ. బట్ గవర్నమెంట్ అయితే డెసిజన్ తీసుకుంది. It's a big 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 good news. LRS దరఖాస్తులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో రిజెక్ట్ అయినవి మళ్ళీ అప్లై చేసుకుంటారు. అవి ఒక 4 లక్షలు ఉంటాయి. పెండింగ్లో ఉన్న 20 లక్షలు అంటే ఓవరాల్గా 24 లక్షలు. మరి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఈ వన్ టైం సెటిల్మెంట్లో ఇవ్వరు. ఎందుకంటే ఫస్ట్ ఈ 5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న దరఖాస్తులను క్లియర్ చేయాలని చెప్పి ఒక గుడ్ న్యూస్ ఇది. వన్ టైం సెటిల్మెంట్ కింద వాటిని క్లియర్ చేయాలి ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు అనేది. ఇక సెకండ్ గుడ్ న్యూస్ ఏంటి? సెకండ్ గుడ్ న్యూస్ ఏంటంటే ఎల్ఆర్ఎస్కి సంబంధించి అప్లై చేసిన వారు ఫర్ ఎగ్జాంపుల్ వాటిని రెగ్యులరైజ్ చేసే క్రమంలో ఉదాహరణకు చెప్తున్నాను, 1000 రూపాయలు కట్టాల్సి ఉంటే దాంట్లో 250 రూపాయలు ప్రభుత్వం రాయితీ ఇవ్వబోతుంది, 25%. అది ఎంతన్నా కావచ్చు. 1,00,000 రూపాయలు తీసుకునే వాడికి 25,000 కావచ్చు, 10 లక్షలు ఉండేవాడికి 2.5 లక్షలు కావచ్చు, కోటి రూపాయలు కట్టాల్సిన వాడికి 25 లక్షలు కావచ్చు. మొత్తం మీద 25% రాయితీ ఇవ్వబోతున్నారు. రెండు శుభవార్తలు. ఒకటి, వన్ టైం సెటిల్మెంట్ కింద ఎల్ఆర్ఎస్ దరఖాస్తులన్నింటినీ క్లియర్ చేయడం. సెకండ్ ఏంటి, 25% రాయితీ ఇవ్వడం. ఈ రెండు గుడ్ న్యూస్లు ఎవరికి? ఎల్ఆర్ఎస్ అప్లై చేసిన దరఖాస్తుదారులకు. అధికారులకు సంబంధించి షాకింగ్ డిసిజన్, వాళ్ళు చేసిన అక్రమాలు బయటకు రావడం. ప్రభుత్వం దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులకు, ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులకి 25% డిస్కౌంట్ రాయితీ, same time one time settlement కింద ఆ దరఖాస్తులను శరవేగంగా క్లియర్ చేయడం. ఈ రెండు శుభవార్తలు దరఖాస్తుదారులకు, ఒక షాకింగ్ న్యూస్ అక్రమాలకు పాల్పడ్డ అధికారులకు. ఇది జరగబోతుంది ఎల్ఆర్ఎస్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమీక్ష సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు వెంటనే ఇంప్లిమెంటేషన్కి వస్తాయా, లేకపోతే ఆ అధికార యంత్రాంగంలో ఉన్న ఒక లెథార్జీ ఉంటుంది, ఆ లెథార్జీ డామినేట్ చేస్తుందా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కార్యశీలత డామినేట్ చేస్తుందా? ఆయన యాక్షన్ ప్లాన్ డామినేట్ చేస్తే శరవేగంగా అనుకున్నట్టుగా ఒక 2-3 నెలల్లో ఎల్ఆర్ఎస్కి సంబంధించిన దరఖాస్తులు క్లియర్ అవుతాయి వన్ టైం సెటిల్మెంట్ కింద. అదే రకంగా 25% రాయితీ దరఖాస్తుదారులకు దక్కుతుంది. లేదా అధికారులు లెథార్జీ కనుక డామినేట్ చేస్తే మళ్ళీ అది నిరవధికంగా వాయిదా పడుతూ సాగదీత సాగదీత సాగదీతలో సాగుతుంది. So that is what I want to tell you in this video. LRS సంబంధించి నాకు తెలిసి ఇది గ్రేట్ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వన్ టైం సెటిల్మెంట్ కింద ఈ పెండింగ్లన్నీ క్లియర్ చేయడం, సెకండ్ 25% రాయితీ కలిగించడం.
రైట్? అధికారుల వెన్నులో ఇప్పుడు ఖచ్చితంగా వణుకు మొదలవుతుంది అక్రమాలకు పాల్పడ్డ వారి విషయంలో. వాళ్ళు దీన్ని ఏం చేస్తారంటే ఓవరాల్గా ఏదో రకంగా డ్రాగన్ చేయడానికి ప్రయత్నాలు, తెర వెనుక ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు కనుక సక్సెస్ అయితే ముఖ్యమంత్రి సంకల్పం నెరవేరదు. ఆ ప్రయత్నాల మీద డామినేట్ చేసే రకంగా ముఖ్యమంత్రి కార్యాచరణ ఉంటే, యాక్షన్ ప్లాన్ ఉంటే, then it will be closed very soon. LRS సంబంధించి ఈ ఎదిరి చూసే కార్యక్రమం ఏదైతే నిరవధికంగా గత 5 సంవత్సరాలుగా కొనసాగుతుందో దానికి తెరపడే అవకాశం మాత్రం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇది ఎల్ఆర్ఎస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఈ రియాలిటీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియోల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ ఎప్పుడు ఆన్లో ఉంచండి. అదే రకంగా నాకు చాలామంది మిత్రులు తమకు రియాలిటీకి సంబంధించిన సమాచారం అందిన వెంటనే వాటిని నాతో పంచుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అలా పంచుకునే ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కారం. Thank you so much. అదే రకంగా కొంతమంది సూచనలతో కూడిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, సూచనలతో కూడిన అడ్వైజెస్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, వారికి కూడా ధన్యవాదాలు. అదే రకంగా నన్ను కొంతమంది హార్డ్ కోర్ పదజాలంతో విమర్శిస్తున్నారు, అలాంటి వారికి కూడా ధన్యవాదాలు. కాకపోతే మనం మనుషులం అనే అంశాన్ని ఒక్కసారి మదిలో పెట్టుకొని టైప్ చేయండి. Okay, thank you so much for watching this video. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో నా అడ్వైస్ కోరితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. Thank you so much. Signing off, Rajesh Sharma.